హలో అండి, నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే Varahi navarathurlu స్టార్ట్ అయ్యి మనకి ఐదో రోజు వచ్చింది కదా. ఐదో రోజు పంచమి ఉందండి. అందుకే నేను కందదీపం రెడీ చేసుకుంటున్నాను. పంచమి రోజు కందదీపం పెట్టుకుంటే, అంటే Varahi navarathurlu తొమ్మిది రోజులలో ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, రోజైనా పెట్టుకోవచ్చు. నాకే నేను ఎప్పుడైనా పంచమి రోజు పెడతాను. పంచమి రోజు పసుపు కొమ్ములతోటి అష్టోత్తరం చదువుకుంటాను. అది ఎవరి టైము ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. అందులోటి ఈరోజు సోమవారం వచ్చింది కదా, శివయ్యకి పంచామృతం కలిపి పెట్టుకుంటున్నాను. పంచామృత అభిషేకం చేద్దామనేసి. రెగ్యులర్గా ఏం చేయను, రెగ్యులర్ రెగ్యులర్గా మంచినీళ్ళతోటే చేస్తా. ఈరోజు అనుకోకుండా ఆవు పాలు ఇంట్లో ఉన్నాయి కాబట్టి పెరుగు తోడు పెట్టేసి శివయ్యకి అయితే ఆవు నెయ్యితోటి అభిషేకానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇది మార్నింగ్ అండి, ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి, ఫోర్కి లేస్తే మనం ఫైవ్ థర్టీ వరకు దీపం పెట్టొచ్చు. ఎప్పుడైనా ఒకటే టైం అలవాటు చేయండి. దేవుడికి మీకు ఒక కనెక్షన్ క్రియేట్ అవ్వడానికి ఒకటే టైం మెయింటైన్ చేయండి. ఒకరోజు ముందు, ఒకరోజు పొద్దున్నే చేసి, ఒకరోజు ట్వెల్వ్కి చేసి, ఒకరోజు పదకొండు గంటలకు చేసి అట్లా చేయకండి. ఒకటే టైం మెయింటైన్ చేయండి. ఈ నవరాత్రులను అయితే మరీ ముఖ్యంగా ఒకటే టైం, ఒక డిసిప్లైన్ లాగా క్రియేట్ చేస్తే మీకు భగవంతుడు ఒక ఆరా అనేది ఏర్పడుతుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఈ నవరాత్రులనే కాదు, వినాయక చవితి అయినా సరే స్పెషల్ పూజలు ఉంటాయి. ఒక టైం అంటూ పెట్టుకొని దానికి కట్టుబడి ఉండినట్టు పూజ చేయండి. ఖచ్చితంగా భగవంతుడికి దగ్గర అవుతారు. ఇంకా రెడ్ కలర్ ఒత్తుతోటి కందదీపంలో నెయ్యి అయితే వేసినండి. పొద్దున్న పరమాన్నం వండిన. ఇంకా అన్నీ ఇక్కడ రెడీ చేసుకొని పూజ దగ్గర మనం పూజ కంప్లీట్ అవ్వకుండా కనీసం దీపారాధన చేస్తేనన్నా మనకి ఫైవ్ థర్టీ వరకు సరిపోతుంది. తులసమ్మ దగ్గర దీపం ఫస్ట్ దీపం అక్కడ పెట్టేసుకుంటే ఇంకా మనకి ఏం కాదు, పూజ లేట్ అయినా ఏం కాదు. ఇంకా ప్రతి సోమవారం ప్రతి శుక్రవారం కడప అయితే కంపల్సరీ అలంకరించుకుంటాను. అందుకే నేను పెయింట్ ఏం వేయించుకోలేదు, జస్ట్ ఎల్లో పెయింట్ వేస్తాను అప్పుడప్పుడు ఏమైనా షేడ్ అయినట్టు అనిపిస్తే ఇంకా నేనే అలంకరించుకుంటాను. అట్లా అయితేనే మంచిగా అనిపిస్తుంది నాకు. ఇంకా నాకు లక్ ఏంటంటే ఇంత మంచిగా పూజ చేసుకోవడానికి టైం దొరుకుతుందంటే మా పిల్లలకి స్కూల్ ఎయిట్ థర్టీకి వెళ్తారు. అదొక లక్ నాకు. ఎందుకంటే సెవెన్ వరకు నేను పూజ, ఇంట్లో పనులు అన్నీ క్లీనింగ్ అన్నీ కంప్లీట్ చేసుకుంటే సెవెన్ తర్వాత ఇంకా వాళ్ళకి కావాల్సిన వంట ఏర్పాట్లు అన్నీ చేసుకోవచ్చు. అంటే అట్లీస్ట్ నాకు వన్ అవర్ టైం ఉంటుంది. సెవెన్ టు ఎయిట్కి ఎయిట్ వరకు అయిపోగొట్టిన అనుకో, ఎయిట్ తర్వాత వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి పంపించవచ్చు. అదొక లక్ నాకు. ఎయిట్ అదే సెవెన్కి స్కూల్ ఉందనుకోండి, ఇంకా పూజ ఎక్కడ అవుతుంది, వంట దగ్గరే సరిపోతుంది కదా మనకి. నేను లక్ లాగా ఫీల్ అవుతా ఇప్పటికీ. అందుకే నాకు ఎర్లీ మార్నింగ్ పూజ కంప్లీట్ చేసుకునేంత ఛాన్స్ ఉంటుంది. ఇంకా పొద్దున పంచామృత స్నానం కంప్లీట్ అయిన తర్వాత ధూపం దీపం నైవేద్యము సేమ్ కందదీపం సాయంత్రం కూడా వెలిగిద్దామనేసి కందదీపం పొద్దున్నే రెడీ చేసి పెట్టుకున్నాం.
ఇంకా పొద్దున్నే పూజ చేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది అండి. ఇది చేసే వాళ్ళకి అలవాటు ఉంటే అర్థమైపోతుంది, పని తొందరగా అయిపోతుంది, కొంచెం మనశ్శాంతిగా పూజ దగ్గర కూర్చొని చేసుకోవచ్చు, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. అదే మనం తొమ్మిది పది గంటలకు చేసినాం అనుకో, లేట్ అయిపోయిందన్న టెన్షను, ఇంకో పని ఇంకో పని ఇట్లా అన్నీ మైండ్లో తిరుగుతుంటాయి. ఇంకా పొద్దున్నే ఇంకా చీకటిగానే ఉంది, పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇది ఈవినింగ్ అండి. మళ్ళీ ఈవినింగ్ కూడా పంచామృత అభిషేకము ఉన్నప్పుడే చేసుకోవాలనేసి అనుకుంటా నేను. ఒకవేళ మనకి ఇంట్లో అన్ని ఆవు పాలు ఆవు పెరుగు అన్నీ కన్వీనియంట్గా ఉంటే అప్పుడు వదిలిపెట్టకుండా చేసుకుంటాను. లేదంటే రెగ్యులర్గా మంచినీళ్ళతోటే చేస్తాను. రెగ్యులర్గా విభూతితో అయితే కాలభైరవ అష్టకం చదువుకుంటాను పొద్దున సాయంత్రము. పిల్లలు కూడా స్నానం అయిన తర్వాత ఐదు సార్లు విభూది వేసేసి శ్లోకాలు చదువుకుంటారు. వాళ్ళకి పొద్దున్నే స్నానం చేసి దేవుడు మొక్కడం ఇప్పుడు కాదు, చిన్నప్పటి నుంచి అలవాటు చేయించిన. ఇంకా లలితా సహస్రనామం చదువుకుంటూ కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నాను డైలీ. నవరాత్రుల్లో కంపల్సరీ లలితా సహస్రనామం రెగ్యులర్గా చదువుతాను. అందుకే నాకు ఎక్కువ టైం పడుతుంది పూజ దగ్గరే, at least one hour one and half hour పడుతుంది. నవరాత్రులు కదా, ఇంకా one and half hour thirty minutes Lalitha Sahasranamam చదవడానికి అయిపోతుంది. అష్టోత్తరము ఇంకా ద్వాదశ నామాలు ఇట్లా. అందుకే ఈవినింగ్ సెవెన్కి స్టార్ట్ చేసుకుంటా పూజ. సెవెన్కి ముందే వంట అన్నీ కంప్లీట్ చేసి పెట్టుకుంటాను. అంటే ఇంట్లో వాళ్ళకి మెయిన్ వాళ్ళు నన్ను డిస్టర్బ్ చేయకుండా వాళ్ళకి అన్నీ రెడీ చేసి ఉంటే వాళ్ళ పని అవుతుంది, నా పని అవుతుంది. తర్వాత నేను వాళ్ళకి చేయకుండా కూర్చున్నాను అనుకో, నాకు అక్కడ టెన్షన్ ఉంటుంది తప్ప నేను అక్కడ మనసు పెట్టలేను నేను. అదే ఒకటి. అందుకనేసి ఫస్ట్ వాళ్ళకి అన్నీ రెడీ చేసుకున్న తర్వాత నా వర్క్ చూసుకుంటా ఏదైనా. ఇంకా ఈవినింగ్ పసుపు కొమ్ములతోటి అష్టోత్తరం అయితే చదువుకుంటున్నాను. ఈ పసుపు కొమ్ములతోటి తర్వాత పసుపు చేసుకోవచ్చండి. నేను ఒక షార్ట్ పెడతాను నవరాత్రులు అయిన తర్వాత పసుపు కొమ్ముల్ని ఎట్లా మనం ఇంట్లోనే మిక్సీకి చేసుకోవచ్చు, అంత గట్టిగా ఉంటుంది కదా, ఒక షార్ట్ అయితే పెడతాను. దీన్నే మనం కడపకు కూడా యూజ్ చేసుకుంటాను. ఇంకా తొమ్మిది రోజులు తొమ్మిది రకాల ఐటమ్స్తో అష్టోత్తరం అయితే చదువుకుంటున్నాను. పూలు, తామర గింజలు, గవ్వలు, గోమతి చక్రాలు ఇట్లా అష్టోత్తరం అయిన తర్వాత ఐదు పంచోపచారాలు ఉంటాయి కదా, ధూపం, దీపం, నైవేద్యం. ధూపం వేసిన తర్వాత లాస్ట్కి కర్పూరము, కర్పూరం పొడి, సాంబ్రాణి పొడి, పచ్చ కర్పూరం వేసి ఇంకా మంచిగా ఫుల్ ధూపం వచ్చేటట్టు చేసి అప్పుడు అమ్మవారి దగ్గర ఉంచుతా. ఇంకా ఇదండి పూజ అయితే. ఈరోజు ఫుల్ ఇంకా హ్యాపీగా అనిపించింది, ఇంకా నిండుగా అనిపించింది. మంచిగా పూజ అయితే. సాయంత్రం కూడా శనగపప్పు పాయసం చేసిన, సేమ్ స్వీట్ పొటాటో, బెల్లం పానకము, కొబ్బరికాయ కొట్టిన ఈరోజు. ఫస్ట్ రోజు కొట్టలే కానీ ఈరోజు కొట్టిన కొబ్బరికాయ. మళ్ళీ లాస్ట్ రోజు అమ్మవారికి బ్లౌజ్ పీస్ పెట్టేసి తాంబూలం పెట్టేసి ఆ రోజు కూడా కొబ్బరికాయ కొడితే అప్పటికి పూజ అయిపోతుంది. శనివారం శనివారం పొద్దున్నే ఉద్యాపన చెప్పుకోవచ్చండి. నవరాత్రులు కదా, శుక్రవారం తోటి నవరాత్రులు కంప్లీట్ అవుతాయి. కంప్లీట్ అయిన తర్వాత శనివారం మళ్ళీ నార్మల్గా పూజ చేసుకొని అమ్మకైతే ఉద్యాపన చెప్పేయచ్చు. ఇంకా లాస్ట్ కర్పూర హారతి. సో ఇదే అండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నైన్త్ డే పూజ అయితే షేర్ చేస్తాను. లాస్ట్కి పంచహారతి ఇచ్చేసి అమ్మవారిని మనస్ఫూర్తిగా మొక్కుకొని కంప్లీట్ అయితే చేసుకున్నాను పూజ.